Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి మ్యాంగో అండి. మ్యాంగోలో నామ్డాక్ my gold. ఇప్పుడు నేను చాలాసార్లు చెప్పాను ఈ మొక్క గురించి. ఈ వెరైటీ ఏంటంటే మనకి కమర్షియల్గా చాలా బాగుండే వెరైటీ అండి. ఇప్పుడు ఏంటంటే మనకు మ్యాంగో సీజన్ కాబట్టి మ్యాంగోస్ ఉన్నాయి. దాంతోపాటు మళ్ళీ చూడండి, మళ్ళీ ఫ్లవరింగ్ వచ్చింది. ఇది థాయిలాండ్ వెరైటీ. మీకు థాయిలాండ్ వెళ్తే థాయిలాండ్లో ప్రతి సీజన్లో అంటే మీకు ఎప్పుడు three sixty five days mango available ఉంటుంది. అది కూడా నామ్డాక్ my gold మాత్రమే. ఇది ఎప్పుడు ఫ్రూటింగ్ ఉంటుందండి. దాదాపు మా ఫామ్లో అయితే ఇప్పుడు three to two to three times అంటే దాదాపు లాస్ట్ ఇయర్ నుంచి అయితే కంటిన్యూగా ఫ్రూటింగ్ వస్తుంది. ఇప్పుడు త్రీ టైమ్స్ అంటే దాదాపు ఒక ఫ్రూటింగ్ సీజన్ వచ్చేసి ఒక ఫోర్ మంత్స్ వేసుకుంటే మనకు వన్ ఇయర్ కంటిన్యూ ఫ్రూటింగ్ ఉంటుంది. ఒక ఫ్రూట్ రైపెన్ అయింది. చాలా బాగుంటుందండి టేస్ట్. సీడ్ చాలా పల్చగా, ఫైవ్ రూపీస్ కాయన్ కంటే ఇంకా పల్చగా ఉంటుంది. దాంతోపాటు స్వీట్గా ఉంటుంది, నార అనేది ఉండదు. మనకు ఈల్డింగ్ ఎక్కువ ఉండడం వల్ల ఏంటంటే ప్రకృతి వైపరీత్యాలు వచ్చి ఏమన్నా ఫ్రూ మనకి ఒకసారి పంట పాడైపోయినా, పంట రాలిపోయినా కూడా నెక్స్ట్ టైం మనకి ఇంకో కాపుతో మనకి రైతులకు బెనిఫిట్ ఉంటుంది. ఎవరైనా కమర్షియల్గా వేసుకోవాలనుకుంటే మాత్రం నామ్డాక్ my గోల్డ్ని సెలెక్ట్ చేసుకోండి. నామ్డాక్ my gold మొక్కలు కూడా మన దగ్గర అందుబాటులో కలవు. Thank you.